క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తును.
నిన్ను శ్రమపరచడానికి, నీ జీవితాన్ని అట్టడుగుకు తీసుకురావడానికి, నిన్ను ఎక్కినటువంటి ఎత్తైనటువంటి శిఖరాల నుంచి దించి నేల మీద పడవేయడానికి, నువ్వు చేసినటువంటి సంపాదించిన సమస్తమైన గౌరవ మర్యాదలు సమస్తమును పాడు చేయడానికి శత్రువు కూడా అంతగానే ప్రయాస పడతా ఉన్నాడట. జాగ్రత్తగా వినండి. చాలామంది చాలామంది తమ సమయాన్ని, తమ ధనాన్ని, తమకున్నటువంటి సమస్తమైన రీసోర్సెస్ అన్నిటినీ తమ శత్రువు నాశనానికి వాడతారు, తమ శత్రువు యొక్క నాశనానికి వాడతారు. ఒకవేళ ఈ వాక్యాన్ని వినేటప్పుడు మీరు ఎవరైనా సరే ఇలా సమయాన్ని కానీ ధనాన్ని కానీ ఎవరో ఒకరిని నాశనం చేయడానికి ఎవరి మీదో కోపంతో మీరు చేస్తూ ఉన్నట్లయితే కొంచెం మనసులో పెట్టండి, ఆలోచన చేయండి.
మీరు వారిని పాడు చేయడానికి, వారిని ఇబ్బంది పెట్టడానికి, వారిని కష్టపెట్టడానికి, మీ శత్రువుని ఇబ్బంది పెట్టడానికి వాడేటువంటి సమయము మీరు బాగుపడడానికి ఉపయోగించుకోగలిగితే, మీరు జీవించడానికి ఉపయోగించుకోగలిగితే, ఆ రోజు రీసోర్సెస్ మీ పిల్లలు బాగుపడడానికి ఉపయోగించుకోగలిగితే అసలు మీ శత్రువుకు అందనంత ఎత్తులోకి వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అదే అంటున్నాను, ఒక శత్రువు, ఒకవేళ మనకు శత్రువులు ఎవరు ఉన్నట్లయితే శత్రువుని ఏమీ చేయొద్దు. శత్రువు ఈర్ష్యపడి నిన్ను ఏమీ చేయలేనంత ఎత్తుకు ఎదిగేటట్టు ప్రయత్నం చేయను. అనవసరంగా వాడిని నాశనం చేయడానికి, వాడిని తిట్టడానికి, కొట్టడానికి, వాడిని పాడు చేయడానికి ఉపయోగించొద్దు. కానీ నేటి కాలపు సమాజంలో శత్రువు మనలను పాడు చేయడానికి తనకున్నటువంటి ధనాన్ని, తనకున్నటువంటి ఆస్తిని, తనకున్న సమయాన్ని, తనకున్న సమస్తాన్ని ఉపయోగించి మనలను పాడు చేయడానికే ఉపయోగిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక మాట నేను జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. అసలు ఇంత కష్టపడి మనల్ని పాడు చేయడానికి పన్నాగాలు పన్ని, మనల్ని పాడు చేయడానికి యోచన చేసి, ఆలోచన చేసి, ఇంత ప్రయాసపడి మనలను నాశనం చేసేటువంటి శత్రువు ఎవరంటారు? మీ శత్రువులు ఎవరో తెలుసా మీకు? మేము ఎందుకు తెలియదు, ఖచ్చితంగా తెలుస్తారు కదా. దేవునికి స్తోత్రం. కానీ క్రైస్తవ సమాజానికి ఉన్నటువంటి ప్రధానమైన శత్రువు ఎవరంటే అపవాది. అపవాదే క్రైస్తవ సమాజానికి శత్రువు. అపవాది యొక్క ఇంకా మంచి ఇంకో మాట కూడా చెప్తాను. యాక్చువల్గా మనం శత్రువు, మనకాడు శత్రువు కాదు, మనం వాడు మనకు శత్రువు కాదు, మనం వాడికి శత్రువు కాదు. ఒరిజినల్గా ఇక్కడ జరిగేది ఏంటంటే మనల్ని పాడు చేయడానికే సాతానుడు ఇష్టపడుతున్నాడు. వాడు మనకు శత్రువుగా మనకు కనబడుతున్నాడు. కానీ వీడికి నిజమైన శత్రువు ఎవరయ్యా అంటే సాతాను యొక్క శత్రువు ఎవరండి? దేవుడు. సాతానుడు ఒరిజినల్గా ఎవరిని బాధ పెట్టాలని టార్గెట్ అంటే ఎవరిని బాధ పెట్టాలి? దేవుణ్ణి బాధ పెట్టాలి, ప్రభువుని ఇబ్బంది పెట్టాలి, ఆయన మనసును గాయపరచాలి, ఆయన హృదయాన్ని గాయపరచాలి, దేవుణ్ణి యొక్క మనసులో సంతోషం లేకుండా చేయాలి అనేటువంటిది వాడి టార్గెట్. కాబట్టి వీడు ఏం చేశాడంటే దేవుణ్ణి గాయపరచలేను కాబట్టి, దేవుణ్ణి ఇబ్బంది పెట్టలేను కాబట్టి, డైరెక్ట్గా దేవుడితో యుద్ధము చేయలేను కాబట్టి వీడు ఏం చేస్తున్నాడంటే దేవునికి ఇష్టమైన మనుషుల మీద తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? అంటే మనకు ప్రధానమైనటువంటి శత్రువు ఎవడంటే అపవాది.
ఈ అపవాదికి శత్రువు ఎవరయ్యా అంటే దేవుడు. ఆయన మీద తన కోపాన్ని తీర్చుకోలేక, ఆయనతో పోరాడలేక, ఆయనతో యుద్ధం చేయలేక వాడేం చేస్తున్నాడంటే ఆయన హృదయాల్లో నుంచి వచ్చిన ఆయన స్వరూపములో, ఆయన పోలికలో, ఆయన మనసిచ్చి, ఆయన ఊపిరిచ్చి, ఆయన చేత, ఆయన స్వహస్తాలతో నిర్మించుకున్నటువంటి మనుషులమైన మన మీద అతని ప్రతాపాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఇలా చూపిస్తే ఉపయోగం ఏంటి? మనం మీద మనల్ని పాడు చేస్తే వాడికి వచ్చే ఉపయోగం ఏంటి చెప్పండి? ఎప్పుడైనా మన శత్రువు మనకంటే బలమైనడు అప్పుడు, మన అపోజిషన్ మనకంటే బలమైనడు అయినప్పుడు, మనకంటే శక్తివంతుడైనప్పుడు, మనకంటే యోధుడైనప్పుడు, మనకంటే బలవంతుడైనప్పుడు, మనం వాడికి శక్తిని తాకలేనప్పుడు మనం ఏం చేయాలండి? ఆటోమేటిక్గా ఏం చేస్తారు? వాడిని బలహీనతలు ఏంటో చూసుకుని బలహీనతల మీద కొడతారు, అంతే కదండి. వాడిని బలాన్ని కొట్టలేనప్పుడు, వాడిని బలాన్ని జయించలేనప్పుడు వాడి బలహీనతలు పట్టుకుంటాం. దేవునికి ఉన్న బలహీనత ఏదైనా ఉందంటే మనుషులే. ఎందుకో తెలుసా? దేవుడు మనుషులను ఆయన ప్రేమిస్తున్నాడు. అందుకే బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది, దేవుడు లోకమును ఎంత ప్రేమించాడు? ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ఎంత గొప్పది అంటే ఎంత గొప్పదో చెప్తాను చూడండి. లోకమును ప్రేమించాడంటే, లోకాన్ని ప్రేమించాడంటే చెట్లు, చీమలు, పందులు, కుక్కలు వీటిని ప్రేమించాడా? ఈ చెట్లు చేమలను ప్రేమించాడా ప్రభు? వాటిని ప్రేమించట్లేదు. వాటిని ఆయన ప్రేమించిన మనుషులకు కావలసిన వాటిగా రూపించాడు. అవి మన కోసం సృజింపబడ్డాయి తప్ప వాటి కోసం మనం కాదు. అర్థమైతే దేవునికి స్తోత్రం. మనం బ్రతకాలి కాబట్టి ఆయన స్వరూపములు చేసిన మానవుడు బ్రతకాలి కనుక దేవుడు మనకు కావలసినటువంటి ప్రాణవాయువునిచ్చేటువంటి జంతువుల్ని, మొక్కల్ని సృజించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందులో పరమాత్ముడు చూసుకుంటానంటే నీ ఇష్టం, నేనేమన్నా. కానీ అందులో పరమాత్ముడు లేడు. దేవునికి స్తోత్రం. ఓకే, అక్కడికి వెళ్తే మళ్ళీ అడుగుపోతాం అలాగా. దేవుడు మనుషులను ప్రేమించాడు. ఆయన ప్రేమించినటువంటి మనుషులను ఆయన సాతానుడు ఇబ్బంది పెడితే ఆయన హృదయము గాయపడుతుందని వాడు మనుషుల మీద తన యొక్క ప్రతాపాన్ని, తన కోపాన్ని, తన ఉగ్రతను చూపిస్తూ వస్తూ ఉన్నాడు. అందుకోసం వాడు ఏం చేస్తున్నాడంటే మానవుని మీద తన ప్రయోగాలు, తన యొక్క శ్రమలను పుట్టిస్తూ ఉన్నాడు. యోబు మీదకి తన శ్రమలను పుట్టించాడు. హల్లెలూయా. జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనుషులను ప్రేమించాడు కనుకనే మనుషులను సాతానుడు ద్వేషిస్తూ ఉన్నాడు. అందుకని వాడి ఉద్దేశం ఏంటంటే మనుషులను తనతో పాటుగా నరకానికి తీసుకెళ్ళాలి. మనుషులను తనతో పాటు ఎక్కడ తీసుకెళ్ళాలి? నరకానికి తీసుకెళ్ళాలి. అంటే ఇప్పుడు వాడు మనలను నరకానికి తీసుకెళ్ళడానికి మనల్ని ప్రేమిస్తున్నవాడు మనం ప్రేమించి తీసుకెళ్తున్నాడు నరకానికి. ఇప్పుడు నేను ఎవరినైనా ఎక్కడికైనా తీసుకెళ్ళాను అనుకోండి, ఏమన్నాలి మీరు? ఇప్పుడు రేపు మీటింగ్ ఏదో ఉంది, ఆ మీటింగ్కి నేను ఎవరిని అడిగాను, వస్తావమ్మా అని అడిగాను. అయ్యారు వస్తానన్నారు. అప్పుడు నేను కారు బుక్ చేసుకొని తీసుకెళ్తాను. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, తీసుకెళ్తున్నారంటే నా మీద కోపంతో తీసుకెళ్తున్నారంటారా? మరి సాతానుడు కోపంతో తీసుకెళ్తానంటారేంటి? ఎవరు తీసుకెళ్ళినా ప్రేమతో తీసుకెళ్తాడు కదా. పరలోకానికి దేవుడు తీసుకెళ్తే ప్రేమతో తీసుకెళ్తా, నేను మీటింగ్కి వెళ్ళి తీసుకెళ్తే మరి సాతానుడు వాడు మనలను వానితో పాటు వానికి సిద్ధపరిచినటువంటి నరకములో, వానికి సిద్ధపరిచిన నరకములో మనలను పడవేయాలని, మనం నరకంలో పడితే దేవుడు బాధపడితే చూద్దామని వాని యొక్క ఆలోచన. అర్థమైతే దేవునికి స్తోత్ర. ఇక్కడ ఒక మంచి మాట జ్ఞాపకం చేస్తాను. మనుషులను పాడు చేయాలని, మనుషులను ఇబ్బంది పెట్టాలని, మనుషులను నాశనం చేయాలని, మానవుణ్ణి ఇబ్బంది పెట్టాలని శత్రువైనటువంటి అపవాది మనకు వ్యతిరేకంగా అనేక ఆయుధాలను సిద్ధం చేస్తూ ఉన్నాడు. అనేక రకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టడానికి వాడు కు కుయుక్తి మీద కుయుక్తిని పన్నుతూ అతడు మనుషుల మీద తన యొక్క కోపాన్ని రగిలింపజేస్తూ ఉన్నాడు. అందుకని ఆదాము అవ్వలు దేవుడు తయారు చేసిన తర్వాత, వారు ఏదెను వనములో దేవుడు పెట్టిన తర్వాత ఆ యొక్క సాతానుడు ఆ ఏదెను వనములో ఉన్నటువంటి ఆదాము అవ్వల దగ్గరకు వచ్చి వారిని ఏం చేశాడు? ఆ అపవాది మోసగించాడు. ఎలా మోసగించాడు? సర్పవేషములో వచ్చి మోసగించాడు. ఏమన్నాడంటే వచ్చి, మీరు దేవతల వంటి వారు అయిపోతారు. అయ్యో దేవునికి స్తోత్రం. అసలు దేవత అయిపోతామంటే మనం ఏం చేస్తాం అసలు? మామూలుగా అవ్వమ్మకు అదే ఆశ పుట్టింది, నేను కూడా దేవుళ్ళలాగా అయిపోతాను. అసలు మొదటి కారణం సాతానుడు పరలోకం నుండి గెంటి వేయబడ్డానికి గల ప్రధాన కారణం ఏంటండి? వాడు కూడా దేవుని వంటి వాడై ఉండాలని ఆశపడ్డాడు కనుక త్రోసివేయబడ్డాడు. అదే కోరికను మరల ఎవరిలోనికి చెప్పించాడు? అవమ్మలోనికి చెప్పి చేశాడు. మరి వీడు దేవత వంటి వాడయ్యాడా? అవమ్మ దేవత వంటిదయ్యిందా? ఆదాము దేవత వంటి వాడయ్యాడా? మరి ఏమయ్యారు వీళ్ళు? బయటికి గెంటి వేయబడ్డారు. దేవునికి స్తోత్రం. అంటే వీడు మోసం చేశాడు. ఏమని మోసం చేశాడంటే లేనిపోని ఆశలు చూపించాడు. వారు నడవలసిన మార్గముల నుండి తప్పు త్రోవలోనికి నడిపించాడు. మోసం చేయడం అంటే మిస్లీడింగ్. మిస్లీడింగ్ అంటే నడవలసిన మార్గంలో నుంచి తప్పు త్రోవలోనికి నడిపించటం. సాతానుడు యొక్క ప్రధానమైనటువంటి ఆయుధం మోసగించడమే, మనల్ని మోసపుచ్చడమే. మనల్ని మోసం చేసి మనలను దేవునికి, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆలోచనకును దూరం చేయడమే. అలాంటి మోసంలో పడిన వాళ్ళే ఆదివారం మాటలు ప్రార్థన మానేసి బయట తిరుగుతుంటారు. ఏదేను తోటలో ఉండవలసిన వాళ్ళు ఎక్కడ ఉండవలసిన వాళ్ళు? ఏదేను తోటలో ఉండవలసిన వాళ్ళు, పరలోకం వంటి మందిరములో ఉండవలసిన వాళ్ళు. దేవునికి స్తోత్రం చెప్పాడు. దైవ సన్నిధిలో ఉండవలసిన వారు, దైవ సన్నిధిని అనుభవించవలసిన వారు, దేవుని కృపకు పాత్రలు అవ్వాల్సిన వారు ఎక్కడ ఉంటున్నారట? వీడు ఎవరు తీసుకెళ్ళాడు బయటికి వెళ్ళినా?
ఆ అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మీరు అందరూ ఎక్కడున్నారు ఇప్పుడు? ఆ హల్లెలూయా. ఏదేను తోట వంటి సంఘములోను, పరలోకానికి మాదిరైనటువంటి సంఘములోను, దైవ సన్నిధిలోను, దేవుని యొక్క పాదాల దగ్గర, దేవుని యొక్క రెక్కల కింద ఆయన మహిమ నిలుచుండు, ఆయన కృపాసనము ఎదుట నిలిచి ఉన్నారు. ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధి అభిషేక సన్నిధి, దేవుని యొక్క సన్నిధి ఆశీర్వదింపబడే స్థలము, దేవుని యొక్క మందిరము ఆయన కృపను పొందుకునే స్థలము, దేవుని యొక్క మందిరము ఆయన యొక్క ఆలోచన పొందుకునేటువంటి సమయము, ఆయన యొక్క మందిరము ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకునేటువంటి సమయ స్థలము, దేవుని యొక్క మందిరము ఆయన కృపకు పాత్రులయ్యేటువంటి స్థలము, దేవుని మందిరము ఆలోచనలు పొందుకునేటువంటి సమయము స్థలము, దేవుని యొక్క మందిరము ఆదరించబడే స్థలము, దేవుని యొక్క మందిరము ఆశీర్వదింపబడేటువంటి స్థలము. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరములో నిలిచి ఉన్న మీ మీద దైవాశీర్వాదము దిగి వచ్చునుగాక, దేవుని కృపకు పాత్రులగుదురుగాక, దేవుని మహిమ చేత నింపబడుదురుగాక, దేవుని కృపకు పాత్రులగుదురుగాక, దేవుని యొక్క ఆశీర్వాదము నొందుకుందురుగాక. హల్లెలూయా. దేవుని మందిరములో ఉన్నటువంటి మీకు వ్యతిరేకంగా రూపబడుతున్న ప్రతి ఆయుధము యేసు నామములో విరవగొట్టబడునుగాక, సమాధానము పొందుకుందురుగాక. దగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. ఏదేను తోటలో నుంచి బయటకు వచ్చేసాడు. దేవునితో సహవాసములో ఉండాలని, దేవునితో ఉండాలని ఆదాము హవ్వలను ప్రభువు కోరుకుంటే సాతానుడు వారిని మోసగించి ఏదేను తోటలో నుంచి బయటికి తీసుకొచ్చేసాడు. బయటికి తీసుకొచ్చిన తర్వాత దేవుని యొక్క హృదయము కొంచెం నొచ్చుకుంది. నాతో ఉంటారనుకున్నాను, నాతో ఉంటారనుకున్నాను, వీళ్ళు ఏం చేశారు? దూరం అయిపోయారు. దూరం అయిపోయిన మానవుణ్ణి మరలా దేవుడు తన యొక్క చేర్చుకోవాలని, తన చెంతకు చేర్చుకోవాలని, మరలా పోగొట్టుకున్న ఆశీర్వాదము, పోగొట్టుకున్న మహిమ, పోగొట్టుకున్నటువంటి సహవాసము, పోగొట్టుకున్న ఆశీర్వాదం తిరిగి ఇవ్వాలని దేవుడు లోకాన్ని ప్రేమించి తన కుమారుడైన క్రీస్తు వారిని లోకానికి అప్పగించాడు. నమ్మితే దగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవుడే కుమారుడిగా క్రీస్తుకి ఈ లోకాన్ని దిగి వచ్చి పాపం లేని వానిగా పుట్టి, పాపం లేని వానిగా జీవించి, ఆయన పాప భారమంతా కూడా, భూత భవిష్యత్ వర్తమాన కాలాల యొక్క పాపమంతా కూడా ఆయన భుజస్కంధాల మీద వేసుకుని, భుజస్కంధాల మీద వేసుకుని ఆయన మనలను పవిత్రపరిచి పోగొట్టుకున్న ఆశీర్వాదాన్ని తిరిగి ప్రభు మనకి అనుగ్రహించారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
అందుకని అంటాడు, మనం ఇక పాపమునకు దాసులము కాదా. మనందరం ఎవరు మరి? దేవుని బిడ్డలము. మనందరం ఎవరు? మనము దేవుని బిడ్డలము. మనము పరిశుద్ధులు. మనం ఎవరము? నీతిమంతులము. మనం ఎవరము? పరలోక వాసులము. మనం ఎవరు? పరలోక పౌరులము. మనం ఎవరము? దేవుని రక్తంలో కడగబడిన పరిశుద్ధ సంఘము. అర్థమైతే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మనం ఇంకెవరం చెప్పండి? మనం ఇంకెవరం గుర్తున్నాయా? మనము లోకుల నుంచి వేరు చేయబడిన వారం, మన లోకుల నుంచి ప్రత్యేకించబడిన వారం, దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన కుటుంబము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధ సంఘంగా ఉన్నటువంటి మనలను పాడు చేయడానికి సాతానుడు అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. కానీ క్రీస్తు ప్రభువుల వారు జ్ఞాపకం చేసుకునండి, ఆయన దిగి వచ్చి మనల్ని ప్రేమించి ఆయన కలువరిశిలో రక్తం గార్చి ఆయన తిరిగి మనల్ని పోగొట్టుకున్న సమస్తాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ కడపటి ఆదాముగా క్రీస్తు ప్రభుల వారు కలువరి శిలువలో మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచి ఆయన మన కొరకు ఆదాము పోగొట్టుకున్న నిత్య ఆశీర్వాదం అంతటిని తిరిగి మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ శిలువ మీద సాతాను యొక్క తలను ప్రభు వారు ఏం చేశాడు? ఆ దేవునికి స్తోత్రం. ఆయన ఏం చేశాడండి? సాతాను యొక్క తలను చితగ్గొట్టేశాడు. అతని మీద, సాతాను మీద, మరణం మీద విజయ పతాకాన్ని ఆయన ఎగురవేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరణమిక మన మీద ఏలుబడి చెయ్యదు. రైట్, జాగ్రత్తగా మనం వినండి, మనం విందాం. సాతానుడు మన శత్రువు అయి ఉండి మనలను ఏమీ చేయలేక కొన్ని కొన్ని పర్యాయాలు సాతానుడు ఏం చేస్తాడంటే సాతానుడు ఏం చేస్తాడంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకుని మన మీద తిరుగుబాటు చేస్తూ ఉంటాడు. నెహేమియా నెహేమియా ఆ యొక్క యెరూషలేము ప్రాకారాన్ని కట్టడానికి వెళ్ళాడు. యెరూషలేము ప్రాకారాన్ని కట్టడానికి వెళ్ళినప్పుడు ఆ మందిరము కట్టబడకూడదని సాతానుడు యోచించిన వాడై ఆ మందిరాన్ని ఆపు చేయడానికి అక్కడ ఉన్నటువంటి సన్బల్లటు అనేటువంటి ఒక అధికారిని లేపి వాని మీద, వాని హృదయములో దేవుని బిడ్డలకు వ్యతిరేకమైన ఆలోచన పుట్టించి వారి మీద తిరుగుబాటు చేసేటట్టు చేశాడు. చదవండి నాలుగవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం నాలుగవ అధ్యాయంలో చూద్దాం ఒకసారి. నెహెమ్యా గ్రంథం నాలుగవ అధ్యాయం మొదలు వచ్చిన తొందరగా.
మేము గోడ కట్టుచున్న సమాచారం
మేము గోడ కట్టుచున్నామన్న సమాచారం సన్బల్లటు
మిగుల కోపగించి
మిగులు కోపగించి ఆ యూదులను ఎగతాళి చేశాడు.
ప్రియుడై యూదులను యూదులను తండ్రివారి ఎదుటను
ఇప్పుడు ఈ సన్బల్లటు ఏం చేస్తున్నాడండి? ఎగతాళి చేస్తున్నాడట. ఏమని ఎగతాళి చేస్తున్నాడు తెలుసా? ఒరే బాబా, మీరు మందిరాన్ని కడుతున్నారు కదా, ఈ యొక్క ఆలయాన్ని కడుతున్నారు కదా, ఈ ప్రాకారాన్ని కడుతున్నారు కదా, నక్కలు వచ్చి ఎక్కితే గోలు పడిపోతారా, అలా కడుతున్నారు మీరు, అని హేళన చేయడం మొదలెట్టాడు. వారిని బలహీనులుగా చేయడానికి ప్రయత్నం చేశాడు. వారు అక్కడికి లొంగకపోయేసరికి యూదేతరులను, అమోనీలను, అష్డోదీయులను, సన్బల్లటు అనేవాడిని, మరలా ఇంకొకడు కూడా తయారవుతాడు వానికి తోడుగా టోబియా అనేవాడిని, వీళ్ళందరినీ పోగేసుకుని ఇశ్రాయేలుతో యూదులతో యుద్ధం చేయడానికి వెళ్తాడు. జాగ్రత్తగా వినండి. మనలను మీద ప్రయోగించడానికి, మనలను పాడు చేయడానికి, సంఘాన్ని విభజన విచ్ఛిన్నం చేయడానికి, సంఘం సరిహద్దును పాడు చేయడానికి, మన కుటుంబాన్ని పాడు చేయడానికి, మన జీవితాన్ని నాశనం చేయడానికి సాతానుడు ఎప్పుడు కూడా మన చుట్టూ ఉన్న వారినే వాడుకుని మన మీద తిరుగుబాటు చేయిస్తాడు. అలాంటి తిరుగుబాటు చేయించేటప్పుడు మనం చాలా ధైర్యంగా నిలబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. నెహెమ్యా ధైర్యంగా నిలబడ్డాడు గనుకనే, నెహెమ్యా ధైర్యంగా నిలబడి ఎదురించాడు గనుకనే, ఎదురాడాడు గనుకనే, నెహెమ్యా ఎదురు ధైర్యంగా ఉండి ప్రార్థనలో పోరాడు గనుకనే, నెహెమ్యా ధైర్యంగా ఉండి తన యొక్క సంఘాన్ని బలపరిచాడు గనుకనే దేవుని యొక్క సన్నిధి వారికి తోడై ఉండగా అక్కడ రాస్తాడు ఒక మాట చూడండి, చక్కని మాట ఉంటుంది నాలుగవ అధ్యాయం పదిహేను వచనంలో, వారి యోచన మాకు తెలిసిననియు దేవుడు వా దానిని వ్యర్థము చేసెననియు మా శత్రువులు విన్నారు. హల్లెలూయా. ఎలాగంటే దేవుడు ఏం చేశాడు? వారి యోచనను ఏం చేశాడు? వారి యోచనను దేవుడు ఏం చేశాడు? వ్యర్థము చేశాడు. అంటే వారు ఎంత ఆలోచించినా, ఎంత తాపత్రయపడినా, ఎంత ఎన్ని రకాలుగా ఎన్ని ప్లాన్లేసి ఆ గోడను ఆపేద్దామని ప్రయత్నం చేసినా శత్రువు యొక్క యోచనలను, శత్రువుల యొక్క ఆలోచనలను, శత్రువు యొక్క ప్రయత్నాలను దేవుడు ఏం చేశాడు? వ్యర్థము చేశాడు. వారి మీద దేవుడు తన ప్రజలకు విజయమును అనుగ్రహించాడు. నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. సాతానుడు తనకు మనకు వ్యతిరేకంగా మన శత్రువులను వాడుకుని మనలను పాడు చేయాలని చూస్తాడు, మనలను పడగొట్టాలని చూస్తాడు, మనలను ఇబ్బంది పెట్టాలని చూస్తాడు, మనలను అనగద్రొక్కాలని చూస్తాడు. కానీ ఎంతమంది శత్రువులు మనకు వ్యతిరేకంగా నిలబడినా, ఎంతమంది శత్రువులు ఎన్ని ప్రయత్నాలు చేసినా, సాతానుడు చేతులు ఎలాంటి శత్రువు ఎంత బలంగా వాడబడినా చివరికి దేవుడు మనకి జయమునిచ్చేవాడై ఉన్నాడు. వారి యోచనలను, వారి ప్రయత్నాలను ఆయన ఏం చేయగలడండి? వ్యర్థము చేయగలడు. వారి యోచనలన్నిటినీ ఆయన ఉపయోగం లేకుండా చేయగలడు. వారి యోచనలన్నిటి ఆయన పనికి మాలినముగా చేయగలడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ మీద శత్రువులు వచ్చి ఎన్ని ప్రయత్నాలు చేసి నిన్ను పడగొట్టడానికి ఎంత ప్రయత్నం చేసినా చివరకు నీదే విజయము. హల్లెలూయా. ఓకే, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని చదువుదాం తొందరగా. ఎందుకు ఆ మాట రాస్తున్నాడు తెలుసా? అట్లుండగా ఏమందుమో?
దేవుడు మన పక్షమున
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? హల్లెలూయా. ఎలాగట? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? మన పక్షాన ఉన్నవాడు ఎవరండి? ఏ దేవుడు? మన దేవుడి పేర్లు చెప్పండి కొన్ని. యేసు ప్రభువారు సర్వోన్నతుడైన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, ఇంకా సైన్యములకు అధిపతి యెహోవా. ఓ వంద మంది ఉన్నారు ఇక్కడ, వంద పేర్లు చెప్పచ్చు. సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, ఎల్షడాయి నామము కలిగిన దేవుడు, యెహోవా ఈరే, యెహోవా షమ్మా, యెహోవా ఈరే, యెహోవా షాలోమ్, యెహోవా నిస్సి, యెహోవా సిద్కేను, యెహోవా మెకాదీస్ నామములు కలిగిన దేవుడు మన పక్షమున ఉన్నాడు. మన పక్షమునున్న దేవుడు సర్వ సైన్యములకు అధిపతి అయిన యెహోవా. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన పక్షమునుండగా మనకి విరోధి లేడా? ఎందుకో తెలుసా? ప్రభువారు అంటాడు మాటలో, పగ తీర్చుకునుట నా పని అంటాడు. పగ తీర్చుకోవటం దేవుని పని. ఇంకా పగ తీర్చుకునేవాడు పగ అంతా ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత, జాగ్రత్తగా వినండి, పగ అంతా ఆయన ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇక మళ్ళీ మనకు శత్రువులు ఎవరైనా ఉంటారా? మన మీద పగ అంతా ఆయనకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, వీడు మనకు మిత్రుడే. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఎవరిని మీద పగ పెట్టుకోవద్దు, ఎవడి మీద శత్రుత్వం పెంచుకోవద్దు, ఎవడి మీద ఈర్ష్య పెంచుకోవద్దు. ఒకవేళ నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా, నిన్ను శోధిస్తున్నాడా, నీ సరిహద్దులు దాసేసుకుంటున్నాడా, దాటొస్తున్నాడా, లేకపోతే నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా, నిన్ను కష్టాలు పాలు చేస్తున్నాడా, నిన్ను అవమాన పాలు చేస్తున్నాడా, నీ శ్రమలలో నిన్ను వాడు ఇంకా శ్రమ పెడతా ఉన్నాడా, అతని వలన నువ్వు ఇబ్బంది పడుతున్నావు, అతని వలన నీకు అవమానం కలుగుతుందా, ఒక వ్యక్తి వలన నువ్వు సమాజంలో దిగజారిన స్థితికి రావాల్సి వస్తుందా, ఒక వ్యక్తి నీ జీవితాన్ని పాడు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడా, ఎవరు ఏ ప్రయత్నాలు చేసినా వాడిని పట్టించుకోవద్దా. ఎందుకో తెలుసా? అదంతా ఎవరికి ట్రాన్స్ఫర్ అవుతుంది? దేవునికి స్తోత్రం. ఎవడైనా నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎవరిని ఇబ్బంది పెట్టినట్టు, ఎవడైనా నన్ను పాడు చేయాలనుకుంటే ఎవరిని పాడు చేయాలనుకున్నట్టు. ఇప్పుడు ఆయన తన పనిని ఆయన చేసుకున్నప్పుడు పగ తీర్చుకున్నాడు ఆయన వంతు అయితే నాకు పని ఏంటి? అర్థమైతే దేవునికి స్తోత్రం. నా మీద పగ పెట్టుకున్న వాడిని కూడా దగ్గరికి వెళ్ళి, తమ్ముడా బాగున్నావా, అనే బాగున్నావా, దేవుడిని దీవించకంటాను. ఎందుకంటే పగ నాది కాదు ఎవరిది. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకని వాక్యం చెప్తున్నాడు, ఆయన మన పక్షమునుండగా మనకి విరోధి లేడా. ఎందుకంటే ఆయన కంటే బలవంతుడు ఎవడు లేడు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన జయించగలని శత్రువు ఎవడు లేడు. ఆయన జయించగలని యుద్ధ భూమి ఏది లేదు. ఆయన జయించగలని యుద్ధాయుధం ఏదియో లేదా.
ఆయన మనల పక్షం నుండి మనకు విరోధంగా ఏదైతే రూపింపబడుతుందో, ఏ శ్రమ అయితే రూపింపబడుతుందో, శత్రువు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నాడో, అపవాది మనల్ని పడగొట్టడానికి ఏ ప్రయత్నాలు చేస్తున్నాడో, ఏ యోచనలు చేస్తున్నాడో, ఎవరిని వాడుతున్నాడో, ప్రతి ఆయుధాలు యేసు నామములో విరవగొట్టబడునుగాక. అక్కడ అంటాడు ఆ ఆయుధము వర్ధిల్లదు అంటాడు. వర్ధిల్లదంటే వాటికి విజయము రాదు అని అర్థం. మన మీద శత్రువులు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు, శ్రమలు రావచ్చు, ఎన్నో శోధనలు రావచ్చు. నా ప్రియమైన దేవుని బిడ్డ, వాక్యం చెబుతూ ఉంది, చివరకు విజయము నీదే, చివరికి ఆశీర్వాదము నీదే. నీ మీదకు వచ్చిన ప్రతి శత్రువు యేసునామములో ఓడిపోవును గాక. నీ నవమానపరుచు ప్రతి పరిస్థితి యేసునామములో మార్చబడును గాక. నిన్ను ఇబ్బంది పెడుతున్న ప్రతి కష్టాలు యేసునామములో లయమగును గాక. నీ దుఃఖానికి కారణమవుతున్న ప్రతి పరిస్థితి యేసునామములో మార్చబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నీలాంఛనములతో ఆయన నీ గుమ్మములను బలపరచునుగాక. ఆయన నీలాంఛనములతో నీ సరిహద్దులు స్థిరపరచునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ధైర్యం కలిగి ఉండండి. మన పక్షాన ఎవరున్నారు? దేవుడు అన్నాడు. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు శ్రమలలో మనం విడిచిపెట్టడానికి ఇష్టపడేవాడు. ప్రాణాన్ని పెట్టాడండి మన కోసం. శ్రమలు వస్తే ఎందుకు వదిలేస్తాడు? వదిలేస్తాడంటారా? వదలడా. మరి ఎవరు వదిలేయాలప్పుడు? మనమే వదిలేయాలి తప్ప ఆయన మాత్రం వదలడు. అలాంటి వదలని ప్రభువును మనం కలిగి ఉన్నాం. ధైర్యంగా బ్రతుకుదాం. మీకు వ్యతిరేకంగా రూపపడుతున్న ఏ ఆయుధమైనా సరే ఈరోజు అది శ్రమలు అయి ఉండొచ్చు, అవమానాలు అయి ఉండొచ్చు, దుఃఖమై ఉండొచ్చు, అప్పులై ఉండొచ్చు, శోధనలు అయి ఉండొచ్చు, మరొకటి రోగాలు అయి ఉండొచ్చు. ఏదైనా సరే ఏది కూడా యేసునామములో వర్ధిల్లకపోవునుగాక. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. సర్వకృపానిధి, ప్రేమ కలిగిన తండ్రి, జీవాధిపతి వగు దేవా, మీ ఘనమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన ఈ రోజున మీరున్న వాక్యాన్ని మీ హృదయాలకు, మీ చేతులకు అప్పగిస్తున్నాం. అయా ఇగో తండ్రి, మాకు వ్యతిరేకంగా రూపింపబడుతున్న, మాకు విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధమును వర్ధిల్లదని వాక్యం సెలవిచ్చావు. మాకు ధైర్యాన్ని ఇచ్చావు. అపవాది మాకు విరోధంగా లేస్తూ ఉన్నాడు. ఆ అపవాది ప్రభు మాకు విరోధంగా లేచి మమ్మల్ని మోసగిస్తున్నాడు, అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు, మమ్మల్ని చిత్రహింసలు చేస్తున్నాడు. అయా యువత మమ్మల్ని కష్టపడుతున్నాడు, అయా మమ్మల్ని అవమానపరుస్తున్నాడు. నాయన యువతని లోకులు, మా స్నేహితులు, మా బంధువులను వాడుకుని మా చుట్టూవారు వారిని నాయన మా స్నేహితుల వారిని మోసగించడానికి, మా మీద తిరుగుబాటు చేయడానికి ఉపయోగించుకుంటున్నాడు. అయా ఇగో తండ్రి, మీ వాక్యాన్ని బట్టి మేము నేర్చుకున్నాం. శత్రువు ఎవడైనా సరే మనుషులు మా మీదకి లేచినప్పటికీ కూడా ప్రభా ఇగో తండ్రి కడపటి శత్రువు సాతానుడు అని, ప్రభా ఇగో తండ్రి సాతాను తలను చితగొట్టి ప్రభా సాతాను మీద జయపతాకాన్ని ఎగురవేసిన యేసు నీ బిడ్డలకు కూడా నీ విజయమునిచ్చేవాడు అని, సంతోషాన్నిచ్చేవాడు అని ఈరోజు మీ వాక్యాన్ని విన్నాం. ఏమవుతంటే ఈరోజు ఎవరైతే వాక్యాన్ని విన్నారో వారి కుటుంబంలో ఏదైతే వారికి విరోధంగా రూపపబడిందో ప్రతి ఆయుధం యేసు నామములో విరవగొట్టబడును గాక. అయా వాక్యం విన్న కుటుంబాల్లో ఎవరు ఏ శ్రమలో ఉన్నారో ఆ శ్రమలను యేసు నామములో జయకరంగా మార్చబడును గాక. వారి కన్నీరు సంతోషంగా మార్చబడును గాక. వారి శ్రమలు ఆనందంగా మార్చబడును గాక. వారి అవమానం ఘనతగా మార్చబడును గాక. మీరే మహిమ పొంది కృపలో బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.